హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో అనేక మంది మంచి దైవజనులు దేవుని కొరకు బహుబలంగా వాడబడుతూ సత్యవాక్యాన్ని బోధిస్తూ అనేకులను దేవుని యొద్దకు నడిపిస్తున్నటువంటి దైవజనులు మరణిస్తున్న విషయం మన తెలిసినదే. మరి గడిచిన రాత్రి ఆగస్ట్ 15th గడిచిన రాత్రి మరి మనందరికీ సుపరిచితులైనటువంటి దైవజనులు ప్రొఫెసర్ గారు గంటెల ప్రకాష్ గారు మరణించడం అనేది మనకు తెలిసినదే. ఇటువంటి దైవజనులు మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా కుటుంబానికి ఆదరణ కలగాలని ప్రభునామమున మరి ప్రార్థన చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఆయన తనకున్నటువంటి కిడ్నీ ప్రాబ్లం వలన చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఆయన చాలా సఫర్ అయ్యారు. ఈ మధ్యన ఆయనకి జాండీస్ కూడా వచ్చింది. అందువలన ఆయన మరణించడం జరిగిందని చాలామంది చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆయన తన గురించి తాను చెప్పిన ఒక విషయాన్ని చూడండి, ఒకసారి వీక్షించండి. మీకు మీ ముందు నేను పెట్టాలని ఆశపడుతున్నాను. ఒకసారి ఈ యొక్క విషయాన్ని చూడండి, ఒకసారి వీక్షించండి.
క్రైస్తవుడికి ఏముంది గొప్పతనం? నా కణితి క్యాన్సర్ మాయమైపోతే నవ్వడము, ఒక హిందువు నవ్వుతాడు, ఒక ముస్లిం కూడా నవ్వుతాడు, ఒక నాస్తికుడు కూడా నవ్వుతాడు. క్రైస్తవుడికి ఏముంది గొప్పతనం? కానీ లోపల ఏమీ మాయమవ్వకుండానే జబ్బు అలాగే పెట్టుకుని సఫర్ అవుతూ కూడా బయటికి నవ్వగలిగానంటే అది ఒక క్రైస్తవుడికి ఆ దమ్ము ఉంటుంది. I have got 25 years. ఈరోజు నేను సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాను. నా కిడ్నీ ప్రాబ్లం సిల్వర్ జూబ్లీ ఇయర్ ఇది. నాకు పెళ్లి కాలేదు కాబట్టి 25th anniversary నాకు లేదు. ఇదే నా 25th anniversary. It started in 1992, my problem with kidney. నేను దాని దేవుడిని అడిగాను, నువ్వు నా కోసం చచ్చిపోయావు, నిన్నేం అడగలేను, తీసేయమని కూడా నేను అడగలేను, నీకు ఇష్టమైతే తీసే, లేకపోతే ఉంచే, బట్ నీ కృప నీవు నాకు చాలు.
చూసారా, ఆయనకున్న పరిస్థితిని కూడా మరిచిపోయి ఆయన దేవుని కొరకు ఎంతగా శ్రమపడ్డారో, ఎంతగా ఆయన మరి దేవుని కొరకు పనిచేశారో మనకు అర్థమవుతుంది. ఆయనకి సమస్య ఉందని తెలిసినప్పటికీ కూడా నాకు ఈ సమస్య ఉందని నెపముతో ఆయన పరిచర్యకు మరి ఆయన దూరంగా ఉండలేదు. కానీ పరిచర్య చేస్తూ అనేకులను ప్రోత్సహిస్తూ, అనేకులను బలపరుస్తూ, అనేకులను సత్యవాక్యముతో సరిచేస్తూ ఆయన అనేక మందికి ఆదర్శంగా నిలిచారు. మరి అటువంటి వ్యక్తి మన మధ్యన ఈ సమయంలో లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కనుక కుటుంబానికి ఓదార్పు కలగాలని ప్రభుపేట మనవి చేస్తూ ప్రార్థన చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీరందరూ కూడా ఆ కుటుంబం కోసం ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you.